ఎస్ఆర్ఎన్ సివిఆర్ ప్రభుత్వ కళాశాల స్థలం ఎంతో మంది మహనీయుల దాతృత్వంతో శ్రీ రాజా రంగయ్యప్పారావు అండ్ చుండూరు వెంకటరెడ్డి గాల దాతృత్వంతో ఏర్పడినటువంటి కళాశాల 7 ఎకరాల 25 సెంట్లు అన్యాక్రాంతమైపోయి కబ్జా కోరుల్లో చిక్కుకొని విలపిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజున ఎస్ఆర్ఎన్ సివిఆర్ ప్రభుత్వ కళాశాల స్థలం ఉన్నటువంటి నేపథ్యంలో 2018 నుంచి కూడా 17 నుంచి ఎస్ఆర్ఆర్ అండ్ సివిఆర్ ప్రభుత్వ కళాశాల పూర్వ విద్యార్థుల సంఘం చైర్మన్ కామ్రేడ్ లంకా జానయ్య, అలాగే సిహెచ్ యుగంధర్ తదితరులు నాయకత్వం వహించి వైస్ ప్రెసిడెంట్గా ఆళ్ళ వేణు, అలాగే కోర్ కమిటీగా దోనేపూడి శంకర్, దోనేపూడి కాశీనాథ్, కేపీ రావు, చెరుకూరి కృష్ణకుమార్, అనేక మహమ్మద్ ఆజం, అనేక మంది పెద్దలు ఇక్కడ నాంచీరయ్య జాయింట్ సెక్రటరీ, అనేక మంది పెద్దలు ఈ పూర్వ విద్యార్థి నాయకులు ఈ స్థలం కోసం పోరాటం చేసినటువంటి పరిస్థితి, న్యాయ పోరాటం జరుగుతుంది ఇవాళ. ఓ పక్కన ఈ రోజున విశేషత ఏమిటంటే SRR college principal and teaching and non teaching staff కూడా ఈ ఉద్యమంలో భాగస్వాములయ్యారు. వారికి పూర్వ విద్యార్థుల సంఘంగా మనస్ఫూర్తిగా వారికి మేము ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే సందర్భంలో ఇక్కడ కొంతమంది కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో పెద్దల నరసింహారావు వారి సంతానం కానీ, మహాలక్ష్మి సొసైటీ కానీ, వీరందరూ కూడా ఇక్కడ దోనేపూడి శంకరు, చెరుకూరి కృష్ణకుమారు, దోనేపూడి కాశీనాథ్, లంకా జానయ్య ఎవరు కూడా ఈ కాలేజీ స్థలంలో అడుగు పెట్టకూడదని చెప్పి కోర్టు నుంచి ఆర్డర్స్ కూడా తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇది ప్రభుత్వ కళాశాల స్థలం. ఎంతో మంది మహనీయులు, నందమూరి తారక రామారావు లాంటి మహానాయకులు చదివినటువంటి ఎస్ఆర్ కాలేజీ, కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు లాంటి మహాన్ ఉద్దండులు ఇక్కడ టీచింగ్ చేసేటువంటి, అధ్యాపక వృత్తి చేసేటువంటి కళాశాల, వామపక్ష మేధావులను అందించేటువంటి కళాశాల, పోరాటాలకి స్ఫూర్తించేటువంటి కళాశాల, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఉద్యమానికి స్ఫూర్తించినటువంటి ఎస్ఆర్ కళాశాల. ఇటువంటి చరిత్ర ఉన్నటువంటి కాలేజీ స్థలాన్ని దీన్ని కాపాడాలి. కాపాడే దానిలో భాగంగానే ఈ రోజున ప్రిన్సిపాల్ గారు వీరందరూ కూడా అలాగే న్యాయ పోరాటం కొనసాగుతుంది పక్కన. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా రాజకీయాలకు అతీతంగా సాగేటువంటి ఉద్యమం ఇది. మేము ప్రత్యేకించి క్లియర్ చేస్తున్నాం, దీంట్లో పార్టీలు లేవు, వివక్షత లేదు. ఓల్డ్ స్టూడెంట్స్ ఎవరైనా ఈ ఉద్యమంలో పాల్గొవచ్చు. రాజకీయాలకు అతీతంగా సాగేటువంటి ఉద్యమంలో అందరూ భాగస్వాములు కావాలని కళాశాల 7 ఎకరాల 25 సెంటు పూర్తిగా ఇటు న్యాయ పోరాటం ద్వారా, ఇటు విద్యార్థులు ప్రత్యక్ష పోరాటం ద్వారా ప్రిన్సిపాల్ గారు పోరాటం ద్వారా దాన్ని ప్రభుత్వం వెంటనే స్వాధీనం చేసుకొని ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని అసెంబ్లీ సమావేశాల సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తక్షణమే జోక్యం చేసుకొని వెంటనే మేము త్వరలోనే అసెంబ్లీ సమావేశాలు ముగిసే లోపుగా సీఎం గారిని అలాగే గౌరవనీయులు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని కూడా అపాయింట్మెంట్ కోరటం జరుగుతున్నది. ఈ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ద్వారా మీకు సమాచారం ఉన్నది కాబట్టి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తక్షణమే ప్రిన్సిపాల్ అండ్ అదర్ డెలిగేషన్ వెంటనే పిలిపించి కళాశాల మీద ఒక డిగ్రీ జారీ చేయాలని చెప్పి అసెంబ్లీ సమావేశంలో తీర్మానం చేయాలని చెప్పేసి ఈ సమావేశం ద్వారా కోరుతూ డిమాండ్ చేస్తూ ఇప్పుడు గౌరవనీయులు ఎస్ఆర్ కళాశాల ప్రిన్సిపాల్ గారు భాగ్యలక్ష్మి గారిని మాట్లాడవలసిందిగా మా ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ తరఫున కోరుతున్నాం.
అయితే ఈ కళాశాల స్థలాన్ని కొని కళాశాల యాజమాన్యాన్ని చేశారు. ఆ ఆశయం కోసం పూర్వ విద్యార్థులంగా మేము అహర్నిశలు దీనికోసం పోరాడతాము. అదేవిధంగా అన్ని రకాల ప్రజా సంఘాలు, ప్రజా రాజకీయ పార్టీలు అన్ని పక్షాలను కలుపుకొని ఈ ఉద్యమాన్ని బలోపేతం చేసి ఈ స్థలం సాధించడం కోసం అన్ని రకాల కృషి చేస్తాం. అదేవిధంగా ఎస్ఆర్ కాలేజ్ స్టాఫ్ను కానీ పూర్వ విద్యార్థులను అందరినీ కలుపుకొని ప్రస్తుత విద్యార్థులను కూడా కలుపుకొని ప్రయాణం చేయాలని కోరుకుంటున్నాము. అదే పద్ధతిలో ఏ ఆశయం కోసం అయితే రాజావారు ఇచ్చారో ఆ ఆశయం నెరవేరడం కోసం మేము ఆల్రెడీ చాలామందిని నాయకుల్ని అందరు ఆఫీసర్లు కలవడం జరిగింది. ఇంతవరకు జరిగి ఇప్పుడు ప్రత్యేకించి న్యాయ పోరాటం కూడా చేస్తున్నాం. ఇటు ఆల్రెడీ ఇంక్లూడ్ అవడానికి ప్లాన్ చేసాం, ఇంక్లూడ్ అవుతున్నాము. కాబట్టి ఎటువంటి పరిస్థితి కళాశాల స్థలాన్ని, ఈ ఆక్రమణ కళాశాలాన్ని సాధిస్తాము, సాధించి తీరుతాము. దరిదాపులోకి వచ్చేసాము. ఎటువంటి పరిస్థితుల్లో విత్ ఇన్ డేస్లోనే ఈ శుభవార్త వింటాము. ఈ వార్త మీతో కలిసి సంతోషంగా పంచుకుంటాము. ఈ సందర్భంగా మేము ప్రిన్సిపాల్ గారి నాయకత్వంతో ఈ స్థలం బోర్డుని అక్రమ ఆవిష్కరణ చేస్తాం. ప్రిన్సిపాల్ గారి నాయకత్వం ముందు ఆ కార్యక్రమంలోకి వెళ్తాం.
లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. శ్రీ రాజా రంగయ్యప్పారావు గారు, చుండూరు వెంకటరెడ్డి వారు ఒక మహోన్నత ఆశయంతో అనేక మంది విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించి ఒక బంగారు భవితను అందించడానికి ఈ యొక్క ఇన్స్టిట్యూషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కళాశాలకు ఇచ్చినటువంటి ఈ 7 ఎకరాల 25 సెంట్ల భూమి అన్యాక్రాంతం అవుతా ఉన్నది. కానీ ఎక్కడైతే ఎడ్యుకేషన్ అనేటువంటిది ఉంటుందో, ఎడ్యుకేషన్ అనేటువంటి ఒక వెపన్ కాబట్టి దాన్ని ఆయుధంగా తీసుకొని పిల్లలందరికీ కూడా బంగారు భవిష్యత్తును అందించవలసినటువంటి బాధ్యత మన అందరి మీద ఉన్నది. కాబట్టి ఎస్ఆర్ఆర్ కళాశాలకు ఏ మంచి ఉద్దేశ్యంతో, ఏ సమున్నత ఆశయంతో శ్రీ రాజా రంగయ్యప్ప రావు గారు ఈ యొక్క కళాశాలకు ఈ యొక్క స్థలాన్ని డొనేట్ చేశారో ఆ స్థలము ఆ కళాశాలకు మాత్రమే చెందాలి, అది విద్యాభివృద్ధికి మాత్రమే ఉపయోగపడాలి, మరి దేనికి కూడా ఉపయోగపడకూడదు. సో విజయవాడ పట్టణంలో ఉన్నటువంటి పౌరులందరూ కూడా చదువుకోవడానికి ఒక గవర్నమెంట్ కళాశాల అనేటువంటిది ఎస్ఆర్ఆర్ కళాశాల మాత్రమే ఉన్నది. అది ధీటుగా ఎన్ని ఎయిడెడ్ కళాశాలలతో కూడా పోటీ పడుతూ అది చాలా ఉన్నతంగా ముందుకు వెళ్తూ ఉన్నది, అభివృద్ధి సాధిస్తూ ఉన్నది. ఈ రోజు 3000 మంది స్టూడెంట్స్ దానిలో చదువుతూ ఉన్నారు. ప్రతి సంవత్సరము కూడా ఆ యొక్క విద్యార్థుల సంఖ్య అలాగే దానిలో ఉన్నటువంటి ప్రోగ్రాముల సంఖ్య పెరుగుతూనే ఉన్నది. సో ఏ ఆశయంతో అయితే అది దాన్ని ఇచ్చి ఉన్నారో దాని కొరకే మేమందరం కూడా పాటుపడుతూ ఉన్నాము. నాక్ లో కూడా అది 4 సైకిల్స్ అనేటువంటి కంప్లీట్ చేసుకున్నది, ఏ గ్రేడ్ సాధించింది అటానమస్ స్టేటస్ లో. సో అటువంటి అటానమస్ స్టేటస్ ఉన్నటువంటి నాక్ ఏ గ్రేడ్ కలిగినటువంటి ఎస్ఆర్ఆర్ కళాశాలకు ఈ స్థలం అనేటువంటిది తప్పకుండా చెందాలి. ఇంకా అనేక మంది విద్యార్థులు దీనిలో చదువుకోవాలి. మేము ఏ ఎయిర్పోర్ట్కి వెళ్ళినప్పటికీ కూడా, ఏ బ్యాంక్కి వెళ్ళినప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా మేడం మేము ఎస్ఆర్ఆర్ కాలేజ్ స్టూడెంట్స్ ని, మేమందరము పూర్వ విద్యార్థులము, ఈ రోజు మేము ఇలా ఉన్నాము అంటే దానికి కారణం ఎస్ఆర్ఆర్ కళాశాలని అని అనేక మంది మాకు ఆ యొక్క విట్నెస్ అనేటువంటిది మాకు ఉన్నది. కాబట్టి ఇంకా ఫ్యూచర్ లో కూడా అటువంటి విద్యార్థులందరూ కూడా చదువుకొని ఉన్నతమైనటువంటి పొజిషన్స్ కి వాళ్ళందరూ కూడా వెళ్ళాలి. దానికి పూర్వ విద్యార్థులందరూ కూడా ఎంతగానో కృషి చేస్తూ ఉన్నారు. వారు చేసేటువంటి న్యాయ పోరాటంలో మనమందరం కూడా చేతులు కలిపి ప్రభుత్వం కూడా మనకు సహకరించి ఈ యొక్క స్థలాన్ని ఎస్ఆర్ఆర్ కళాశాలకు అందించవలసిందిగా కోరుతున్నాం.
అది ఆక్రమణ కోర్టుకు వెళ్ళారు.